అందరికీ నమస్కారం. నా పేరు సాకే వినయ్ కుమార్. నేను ధర్మవరం నియోజకవర్గం నుండి బహుజన్ సమాజ్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ధర్మవరంలో ఇప్పటి వరకు కేవలం అగ్రకులాల పెత్తనం మాత్రమే జరిగింది. ధర్మవరం జనరల్లో ఇప్పటి ఏ ఏ ఇయర్ కూడా, ఏ సంవత్సరం కూడా జనరల్లో దళితులు పోటీ చేసిన దాఖలు లేవు. చేసినా అది నామమాత్రమే ఉండేది. కానీ ఈ 2024 ఎన్నికల్లో నేను జనరల్ స్థానంలో దళితుడైన నేను పోటీ చేస్తున్నాను. కాబట్టి రాజకీయాలు అంటే ఎప్పుడు ఒకే విధంగా కాకుండా రాజకీయాల్లో కొంచెం మార్పు రావాలనే విధంగా జనరల్లో పోటీ చేయాలనే ఒక ఆసక్తితో నేను బహుజన్ సమాజ్ పార్టీ తరఫున నేను పోటీ చేస్తున్నాను. కాబట్టి ధర్మవరం ప్రజలు ఒకసారి ఆలోచించండి. నన్ను గెలిపిస్తే ధర్మవరంలో అభివృద్ధి అంటే ఏంటో చేసి నేను చూపిస్తాను. ఇప్పుడు రాజకీయ పార్టీలు ఏవైనా దోచుకోవడం, దాచుకోవడం అనే సిద్ధాంతంలో పనిచేస్తున్నాయి తప్ప సేవ చేయాలి, ప్రజలకి మంచి చేయాలనే ఉద్దేశంతో ఏవి కూడా పనిచేయట్లేదు. నా యొక్క లక్ష్యం ఏంటంటే ప్రజలకు సేవ చేయడం, వారికి మంచి సేవలు అందించడమే నా లక్ష్యం. నేను బతకాలంటే నాకు స్వతహాగా నాకు జాబ్ చేస్తాను, నాకు బతకడానికి ఒక జాబ్ కూడా ఉంది. కానీ నేను భావితరాల కోసం వచ్చే నా తరం అంటే ఎటో వెళ్ళింది, వచ్చే తరంకి మంచి ఎడ్యుకేషన్ కానీ వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించేలా చర్యలు తీసుకొని అన్నీ తెలుసుకొని ఈ రాజకీయాల్లోకి వచ్చాను. కొత్తగా వచ్చాడు ఏం తెలియదు అనుకోకండి. నేను అన్నీ తెలుసుకున్న తర్వాతనే రాజకీయాల్లోకి వచ్చాను. నేను నామినేషన్ కూడా వేయడం జరిగింది. కాబట్టి నన్ను గెలిపిస్తే ధర్మవరంలో అభివృద్ధి అంటే ఏంటో నేను చేసి చూపిస్తాను. ఉపాధి అవకాశాలు ఎలా కల్పించాలని చూపిస్తాను. కంపెనీలు ఎలా రప్పించాలి, ఎలా తెప్పించాలనే విషయం ఇప్పుడున్న రాజకీయ పార్టీలు ఎవరైనా ఎన్ని ఉద్యోగాలు ఇప్పించారు వారికి? మాకు డిఎస్సి అంటూ ఒక బూటకం చేసి ఎలక్షన్ దగ్గరలో మాత్రమే మాకు నోటిఫికేషన్ వదిలారు. అంతేగాని ఏ ఒక్క ప్రభుత్వ ఉద్యోగం కూడా మీరు వదిలింది కాదు. కాబట్టి మాకు టీడీపీ వైసీపీ పార్టీలు కూడా మమ్మల్ని మోసం చేశాయి. గతంలో కూడా నిరుద్యోగ భృతి అదే ఇది అని చెప్పి టీడీపీ పార్టీ వాళ్ళు అదే మోసం చేసి ఎలక్షన్ ముందర ఏదో నామాత్రంగా ఇచ్చారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు, మన సీఎం గారు మాకేం చేశారయ్యా అంటే దళితులకి చెప్పుకోవడానికి ఒక పథకం కూడా లేదు. మాకున్న 27 పథకాలని రద్దు చేసి మాకు తీవ్రమైన అన్యాయం చేశారు. అమ్మ ఒడి, నాన్న ఒడి, తల్లి బిడ్డ, ఆడబిడ్డ, లేదంటే రకరకాల స్కీములు పెట్టి డబ్బులు ఇస్తున్నారే, అవి ఇదో అందరికీ ఇస్తున్నారు, అందరికీ ఇచ్చినట్టు మాకే ఇస్తున్నారు. మాకంటే చెప్పుకోవడానికి ఏ పథకం ఉంది? ఏ పథకము లేదు. ఈ విధంగా నేనేం తెలియజేస్తాను ప్రజలందరికీ, మనల్ని పథకాల ద్వారా మభ్యపెడుతున్నారు, మనల్ని అణగదొక్కుతున్నారు. ముఖ్యంగా దళిత జాతిని అణచివేసేలా ఈ ప్రభుత్వం ఒక సుధాకర్ గారిని హత్య చేసి చంపేశారు, ఒక ఎమ్మెల్సీ డోర్ డెలివరీ చేశారు చంపేసి. ఇలా దళితుల్ని చంపేసి మా పైన విపరీతమైన దాడులు చేసి తీవ్ర అన్యాయం చేశారు ఈ వైసీపీ ప్రభుత్వం. కాబట్టి ముఖ్యంగా మన ధర్మవరం విషయానికి వస్తే ఒక దళితుల జనరల్ పోటీ చేయడం చాలా గొప్ప విషయం.
కొత్త రాజకీయాలు తెరదీస్తున్నాను. కాబట్టి ఒకసారి గమనించి మీరు నాకు ఓట్లు వేసి గెలిపిస్తే నేను మీకోసం పనిచేస్తాను, నేను మీకోసం పాటుపడతాను. నా యొక్క స్వతహాగా నేను ఎటువంటి వేరే తీసుకోను, ఎటువంటి. కాబట్టి ధర్మవరం ప్రజలారా, మీరు ఏనుగు గుర్తుకి ఓటేసి బహుజన్ సమాజ్ పార్టీని గెలిపిస్తే రాజ్యాధికారం లక్ష్యంగా పనిచేస్తుంది. కేవలం అధికారం అంటే రెండు కులాలదే కాదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల వర్గాలను కలుపుకొని బహుజన్ సమాజ్ పార్టీ అధికారం లక్ష్యంతో వెళ్తుంది. 80% మనమున్నాం, ఓట్లు మనం వేసుకొని, ఓట్లు మనవే, సీట్లు మనమే. కాబట్టి ఆలోచించండి, బహుజన్ సమాజ్ పార్టీ ఏనుగు గుర్తుకి ఓటు వేసి గెలిపించండి. జై భీమ్, జై భారత్, జై BSP.